ఇది హైదరాబాద్ నుంచి చావలి వెళ్తుంటే మార్గ మధ్యలో కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాము మనం. ఈ తెనాలి టౌన్, ఈ టౌన్ కూడా యాడ్ చేసాము మనం. ఇప్పుడే ఆల్రెడీ ఈ కూరగాయలు అమ్మేవాళ్ళు అంటే, ఈ ఆకుకూరలు అమ్మేవాళ్ళు అంటే, మొత్తం ఈ పాల ప్యాకెట్లు అంటే వీళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, ఫ్లవర్స్ అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు షాప్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడే కావాల్సిన వారు ఐటమ్స్ తీసుకుని మళ్ళీ టువార్డ్స్ మళ్ళీ చావలి గ్రామం వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఈ ఎర్లీ మార్నింగ్ బయలుదేరేసరికి ఇక్కడికి టౌన్కి చేరుకున్నాను. హైదరాబాద్ నుంచి ఎర్లీ మార్నింగ్ మనం స్టార్ట్ అయ్యాము 1 o'clockకి. అక్కడ నుంచి వచ్చేతలకి ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, 6 అయింది తెనాలి టౌన్ వచ్చేతలకి. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని మార్కెట్లో కొన్ని ఐటమ్స్ తీసుకుందామని మనం ఎంటర్ అయ్యాము. ఈ ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఇంకా అందరూ అన్ని షాప్స్ అయితే ఓపెన్ కాలేదు. కొన్ని అయితే మిల్క్ ప్యాకెట్స్ అయితే తీసుకుని, పాల ప్యాకెట్లు తీసుకుని మనం కొంచెం ఇట్లాగే ఇంకా అదర్ ఫుడ్స్ కానీ ఏమైనా ఉన్నాయో సెర్చ్ చేసేసి వెళ్దాం అనుకున్నాం. నాన్ వెజ్ అయితే ఇంకా మనకి 8 తర్వాత అయితే ఓపెన్ అవుతాయండి. నాన్ వెజ్ కానీ ఏదైనా కానీ 8:30 అట్లా అవుతుందండి. ఈ ఫిష్ కానీ మటన్ కానీ ఈ ఎండు రొయ్యలు కానీ ఏదైనా ఉన్నా కానీ కావాల్సిన వాళ్ళు తెనాలి మార్కెట్లోకి రావాలంటే ఎర్లీ మార్నింగ్ అయితే మనకి అవైలబుల్ ఉన్నా కానీ 8:30కి అయితే అవైలబుల్ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. ఈ లోపు అయితే కూరగాయలు అయితే అవి అయితే మార్కెట్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే దొరుకుతాయి. ఈ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ప్రజలందరూ ఇక్కడికి రావాల్సిందేను. ఏ ఫంక్షన్ జరిగినా కానీ, ఏ కార్యక్రమం జరిగినా కానీ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుని వెళ్తారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి తీసుకుని వెళ్తారు. కర్రీస్, కూరగాయలు కానీ ఏమన్నా కానీ, ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, ఇంకా అదర్ ఆకుకూరలు కానీ, ఏదైనా ఇంకా ఐటమ్స్ కానీ ఏమన్నా తీసుకెళ్ళాలన్నా కానీ మొత్తం ఇక్కడే దొరుకుతాయండి, అవైలబుల్ ఉంటాయి. ఈ గుంటూరు జిల్లా వచ్చిందండి ఈ తెనాలి టౌన్ అనేది. ఈ తెనాలి టౌన్లో మార్కెట్లో ఉన్నాము ప్రస్తుతానికి. ఈ మార్కెట్ దగ్గర ఇక్కడ అన్ని కొన్ని వీడియోలు అయితే కవర్ చేశాను. ఈ క్లిప్స్ అనేది యాడ్ చేశాను మనం. అలాగే కొన్ని పొలంలో ఉన్న క్లిప్స్ కానీ, కొంచెం ఇంకా ఇంటి దగ్గర రొటీన్గా నార్మల్గా ఏదైనా ఉంటే అవి కూడా కవర్ చేశాను ఈ చిన్న వీడియోకి. ఈ చావలి గ్రామము అండ్ తెనాలి ఈ రెండు అయితే ఈ వీడియోలో మనం అప్లోడ్ చేశాము. Okay, thank you so much అండి. వీడియో కంటిన్యూ చేసుకోండి. ఇక బాయ్ అండి. రేపు అలాగే ఫెస్టివల్ శ్రీరామనవమి కూడా ఉంది కాబట్టి ఇక మార్కెట్ ఫుల్ బిజీ అయిద్ది. ఈ ఎవరు పడ్డా కానీ ఇక్కడికి రావాల్సిందేనండి అంతా. అట్లాగే స్ట్రైట్ వెళ్తే మనకి గాంధీ చౌక్ వచ్చింది, బోస్ బొమ్మలు అంటారు. ఇక్కడ స్ట్రైట్ వస్తే గాంధీ చౌక్ అంటారు, బోస్ రోడ్డు. టువార్డ్స్ వచ్చేతలకి ఇట్లా స్ట్రైట్ కూడా ఇదే రూట్ మన రత్న ట్యాక్స్ దగ్గరికి వెళ్ళిద్ది. అలాగే చక్రాపాలెం, బుర్రిపాలెం, కుచిరిపాడు ఆ ఊర్లకి మనం స్ట్రైట్ వెళ్ళిపోతే, కానీ దాన్ని ట్రాన్స్పోర్ట్ ఇటుకుండా వెళ్ళకూడదు. 4 వీలర్స్ కానీ వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ రౌండ్ తిరిగి వెళ్ళాలి, లేదా కొత్త వంతునని ఈ జిలేబీ హోటల్స్ ఉంటాయి. దాని మీద కానీ వెళ్తే మనం ఈ రత్న టాకీస్ కాడికి వెళ్తాము. కానీ మన టూ వీలర్స్ కానీ మనం మామూలుగా బై వాకింగ్ కానీ స్ట్రైట్ వెళ్ళొచ్చు. ఇది తెనాలి మార్కెట్లో నుంచి. అలాగే ఇక మిగతా వాళ్ళు కూడా ఇక ఫ్రూట్స్ ఇప్పుడిప్పుడే షాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుని మళ్ళీ రిటర్న్ గో బ్యాక్ టు మళ్ళీ గుంటూరు రూట్కి వెళ్ళాలి. కొంచెం పని ఉంది అక్కడ కూడా. పని చూసేసుకుని మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చి రిటర్న్ బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ చావలి గ్రామం అనేది వెళుతున్నాము. అక్కడ మీకు తెలుసు కదా, రేపు విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో శ్రీరామనవమి శ్రీరామ ఆలయంలో ఈ కొత్త విగ్రహాలు అనేది విగ్రహ తీసుకుని గ్రామ ప్రజల సౌత్ దక్షిణ బజార్ గ్రామ ప్రజలందరూ కలిసి, అలాగే మిగతా భక్తులందరూ కలిసి చందాలు వేసుకుని ఈ కొత్త బొమ్మ విగ్రహాలు, కొత్త దేవుని విగ్రహాలు అనేది ప్రతిష్ఠ చేస్తున్నారు. దానికోసం మనం ఈ ట్రావెల్ చేసాము. ఇది ఇక్కడ నుంచి ఇక ఈ ఫ్లవర్స్, దేవునికి కావాల్సిన ఫ్లవర్స్ కానీ కొబ్బరికాయలు కానీ అన్నీ మనం ఫ్రూట్స్ అన్నీ తీసేసుకుని స్టార్ట్ అవుతున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇక్కడ you turn తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ మనం you turn తీసుకోవడానికి అటు స్ట్రైట్ వెళ్తానికి లేదనమాట. అది చిన్న స్ట్రీట్స్ అనమాట, స్మాల్ స్ట్రీట్స్ అనమాట అవన్నీ. ఇది తెనాలి టౌన్ అనమాట. ఈ తెనాలి టౌన్ అంటారు తెలుసు కదా, మరొకసారి తెలుసున్నాము. ఇక్కడ నుంచి కొంచెం అన్ని ఐటమ్స్ తీసుకుని మనం బయలుదేరుతానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వయ మార్గ మధ్యలో వేమూరు, పెదరావూరు, జంపన అనేది ఈ తగులుతూ ఉంటాయి మనకి చావలి గ్రామం వెళ్తుంటే. అలాగే దాంట్లో కూడా కొన్ని వీడియోలు క్లిప్స్ యాడ్ చేసాము. అలాగే ఈవినింగ్ టైంలో మనం కొంచెం అక్కడ పొలం దగ్గరికి వెళ్ళేసి మొక్కజొన్న చేలు కూడా అవి కూడా కవర్ చేశాను. అవి పంట ఎలా ఉన్నది అది అంటే కొన్ని ఊళ్ళలో అయితే మొక్కజొన్న అయితే వర్క్ నడిచింది. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో చావలి గ్రామంలో అయితే ఇంకా మొక్కజొన్న ఇంకా కొంచెం టైం పడుద్ది అంటున్నారు. ఒక ఎట్లేదన్నా కానీ ఒక 5 days 10 days అయితే పట్టుద్ది అంటున్నారు. అన్నీ రెడీగా ఉండే వర్క్ పనులు చేయడానికి. ఇక మనం స్టార్ట్ అవుదామని వచ్చేసాను నేను. ఏమన్నా కానీ ఇంకొక 8:30 9 o'clock అయిందంటే కార్స్ కూడా అలో చేయరు లోపల మార్కెట్లోకి. ఎవరికైనా రావాలంటే ఈ కారు కానీ ఏదైనా 4 వీలర్స్ కానీ ఇవన్నీ ట్రాక్స్ కానీ అట్లా బయటే పెట్టుకోవాలి, మార్కెట్లోకి అలో లేదనమాట. అక్కడ పబ్లిక్ అనేది రష్గా ఉంటుంది, ఎక్కువ ఉంటారు కాబట్టి ఓన్లీ 2 వీలర్స్ by walk వెళ్ళి తీసేసుకోవటమును. ఏదైనా మనకు లగేజ్ ఉంటే అక్కడ రిక్షా వాళ్ళు ఉంటారు, ఆ రిక్షాల మీద పెట్టుకోవచ్చు, మన కారులో యాడ్ చేసుకోవచ్చు.
అవి ఎంత అంటున్నారు మామూలుగా?
దాంట్లో వేసుకుని మళ్ళీ మనం స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవచ్చు.
ఆడ 80.
ఎర్లీ మార్నింగ్ అయితే 4 వీలర్స్ కానీ వాటికైతే అలౌడ్ ఉండిద్ది.
ఊళ్ళోనే అంటున్నారు.
ఒక ఆఫ్టర్ 8:30 తర్వాత 9 తర్వాత అలౌడ్ చేయరనమాట. అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కాబట్టి, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది కాబట్టి అందుకనే దానికోసం అనేది చేశారు.
చేస్తారు.
ఇక ఈ అట్లాగే 2 అవర్స్ మనం ఇప్పుడు గుంటూరు రూట్కి వెళ్తున్నాము. అట్లాగే బ్రిడ్జిది ఇవన్నీ ఇప్పుడిప్పుడే షాప్స్ అయితే మొత్తం ఓపెన్ చేయలేదు కాబట్టి చెబుతున్నాం కదా. ఈ ఫ్రూట్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. కొన్ని మనకు కావాల్సిన ఐటమ్స్ కూడా కొన్ని షాపింగ్ చేసేసుకుని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. గుంటూరు జిల్లా తెనాలి అండి. ఇది తెనాలి మార్కెట్ అంటారు దీన్ని. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ఈ కూరగాయలు కానీ ఇవన్నీ ఉంటాయి. అట్లాగే బ్యాక్ సైడ్ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఈ చాయ్ దుకాణాలు కానీ ఇవన్నీ ఇట్లా అందుబాటులోకి అన్ని వస్తువులు అనేది ఈ మార్కెట్లో దొరుకుతాయి. మనకి ఏదైనా కార్యక్రమం కావాల్సింది కానీ ఏదన్నా కానీ. సో ఇది ఇట్లా పబ్లిక్ అనేది ఎర్లీ మార్నింగే 4, 5 to 5 o'clock అలా వచ్చేస్తారు. ఇట్లా వీడియోలో కంటిన్యూ అవుదామండి. Thank you అండి సో మచ్. అలాగే ఇక్కడ ఒక చిన్న మామిడి మొక్క పెట్టారండి మా నాన్నగారు. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అండి. ఒక కాయలు కూడా చిన్న చిన్న పిందెలు కానీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అవన్నీ చూపిద్దామని కూడా చేశాను.
బంగిరి పిల్లన అయి ఉండాలి, పచ్చి మామిడికాయలన్నా అయి ఉండాలి.
అలాగే మామిడి ఈ చిన్న చెట్టు అండి, ఒక నేను కూడా ఊహించలేదు ఈ కాయలు కాస్తాయని.
ఆ రెండిట్లోని దగ్గరికి తీరే. హరిక్షమలు పట్టుకు, హరిక్షమలు.
ఒక కాయలు అయితే ఒక పడ్డాయి, ఒక పిందెలు కానీ ఒక ఏదన్నా ఒక 20 వరకే కాయలు వచ్చినాయి.
ఈ యాక్షన్లకి ఎంత ఎక్కలేదు. పట్టుకో. చిన్న
దానికి సపోర్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ఇటు వచ్చేతలకి ఊరి పొలిమేర దగ్గరికి వచ్చాము. ఇక్కడ మొక్కజొన్న చేలు కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. ఒక 10 రోజుల్లో అయితే కానీ ఈ స్టార్ట్ చేస్తారు వర్క్ అయితే. మొక్కజొన్న కండి అనేది ఇస్తారు. కొందరు హార్వెస్టర్ పెట్టడం వల్ల మిషన్ పెడదామని ఆగారు. ఎందుకంటే మిషన్ పెట్టడానికి అక్కడ మనకి పూర్తిగా ఎండిపోవాలి చేను, దానికోసం.
కనబడదు కనబడదు కనబడదు.
లేకపోతే ఇప్పుడు కండి అయితే అనేది ఇరిసేవాళ్ళు. అలాగే ఈ సోమరత్ వారి చిన్న వెలవెల్ల పైన సత్యం తల్లి దేవాలయం కనిపిస్తుందండి.
రోడ్డు మీద బళ్ళు.
అక్కడ కూడా కొంచెం రేకుల షెడ్ యాడ్ చేశారు భక్తులందరూ కలిసి. లక్ష్మీ బజార్ భక్తులు కొంతమంది ఎవరో దాతలు ఉన్నారు.
ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వాటర్ అవి తీసుకెళ్తారండి. ఈ చావలి గ్రామ ప్రజలు మంచినీళ్ళు డ్రింకింగ్ వాటర్ అంటారు, ఈ పంపు దగ్గర తీసుకెళ్తారు, ఈ బోర్ దగ్గర. ఇవి కూడా చాలా ఆహ్లాదకరం, ఆరోగ్యానికి బాగుంటాయని చాలామంది నమ్మకం. ఇక్కడి నుంచే తీసుకెళ్తారు అందరు వచ్చి. మనం కూడా ఈ ఫుల్ బాగా ఎండ అయితే ఉంది కాబట్టి ఇటు వచ్చేసి వాటర్ తీసుకెళ్దామని వచ్చాము. అలాగే చేలు కూడా, మొక్కజొన్న చేలు కూడా ఎట్లా ఉన్నాయి అనేది అది కూడా ఈ వీడియోలో చూపించాను. ఇక రేపు మార్నింగ్ అయితే శ్రీరామనవమి సందర్భంగా ఇది విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది చావలి గ్రామంలో. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉండిద్ది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి అందరికీ ఈ మూడు ఊళ్ళు కలిపి అందరు పబ్లిక్ అయితే రేపు ఫుల్ బాగా భారీ వారు చాలా ఎత్తున అందరు పబ్లిక్ వస్తారు, భక్తులు అందరూ వస్తారు కాబట్టి ఈ కార్యక్రమానికి మనం వచ్చాము. ఈ ముందు రోజే వచ్చేసాము. ఈ లోపే కొంచెం వాటర్ అవి తీసుకున్నాను. ఇందాక మార్నింగ్ చెప్పా కదా, ఫ్రూట్స్ అవి తీసుకుని కాయలు దేవునికి అవన్నీ తీసేసుకుని బయలుదేరేసిన తర్వాత మనం ఇటు వచ్చి ఈ వాటర్ కూడా తీసుకెళ్దామని వచ్చాము. ఇక్కడ చల్లగా ఉందంటే ఇక్కడ కొంచెంసేపు వెయిట్ చేద్దామని ఆగాము. ఇదండి
చేలోకి వెళ్దాం. వీడియో తీద్దామా?
ఈ మొక్కజొన్న చేలోకి కూడా వెళ్ళటానికి చూపిద్దాం, ఒకసారి వెళ్ళొద్దామని మనం వీడియో ఆన్ చేశాను. చూశారు కదా, ఇది ఎందుకంటే యాక్చువల్గా అయితే ఇప్పుడు ఈ మొక్కజొన్న కండి అనేది ఇరిచేయచ్చు, కానీ రైతులందరూ ఏంటంటే మిషన్కి వెళ్తున్నారు. మిషన్ ద్వారాగా ఇది మిషన్ పెడదామని అవుతున్నారు. దానికోసమని ఇంకొక 5 days 10 days ఆగాలన్నమాట మిషన్ పెట్టేటట్టయితే. అదే మామూలు కండేటటువంటి ఇప్పుడైనా ఇరిసేయచ్చు, దానికి అభ్యంతరం లేదు, అంత బాగానే ఉన్నారు అంతా. ఇట్లా ఈ స్ట్రైట్ మొత్తం ఈ ఏరియా మొత్తం మొక్కజొన్న వేశారు. దూర పొలాలు మాత్రం పెసర మినుము వేశారు కాబట్టి ఇది ఉంది. మొక్కజొన్న ప్రజెంట్ ఈ స్టేజ్లో ఉంది. ఏదో వర్షాల్లో కానీ ఏం రాకుండా ఉంటే అన్నీ ఇబ్బంది లేకుండా ఉంటే ఇక 5 డేస్లో 10 డేస్లో ఈ మిషన్ హార్వెస్టర్ అనేది మొదలు పెడతారు. ఆ మిషన్ అన్నీ సపరేట్గా ఉంటాయి. మొక్కజొన్న మిషన్ అనేది ఆల్రెడీ ఊర్లో విలేజ్లో రెడీగా ఉండయండి.
చేలోకి వెళ్ళి నుంచి
ఈ రైట్ సైడ్లో కూడా ఇవన్నీ ఏరియా మొత్తం దగ్గర నియర్ బై విలేజ్లో నియర్ బై ఉన్న వాళ్ళందరూ మొక్కజొన్న వేశారు. దూరపు ఉన్న వాళ్ళందరూ చేలు మినుము పెసర వేసారండి. అన్నీ వచ్చేసినాయి. మినుము అయితే ఆల్రెడీ వచ్చేసింది 1 మంత్ కంటే.
కండ్లు వచ్చినాయి, కండ్లు వచ్చినాయి.
ఈ మొక్కజొన్న చేలు కూడా చూపిద్దామని మన వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా వీడియోలోకి వెళ్ళండి. Thank you so much.
పెద్ద కండి ఇది. పెద్ద కండి ఎందుకు?
అయ్యో, కనిపిస్తున్నాయా?
సామ్రాజ్యం మన చేను ఇది, వాళ్ళదే చేను. వైశాఖ ఉందా? వాళ్ళదే చేను. మన చేను అటు ఉంది, పైన ఉంది పెద్ద చేను.
చేతి.
మమ్మీ చేను అక్కడ ఉంది, అటు వెళ్ళాలి మనం.
మన ఇద్దరం పడ్డానే,
ఏంటది?
ఇద్దరం కాదు.
రా, నువ్వు దివే. పడుకో, పడుకో. తీ. దూరం వెళ్ళిపోయింది. అరక్షింది, అరక్షింది, చెట్టు చేను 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 చేసింది, చేను ఎత్తుకునింది. అరక్షింది, కంటి చూసింది, కండ్లుకి వచ్చింది, కండ్లుకి వచ్చింది. మొత్తం కొంచెం చూసింది. మొత్తం రెండు ఉంటాయి, 1 2 3 మూడు ఉంటాయి కండ్లు కదా. కోసేసింది. అట్టా ఉండు. ఆడ ఉండు, ఆడ ఉండు. వస్తాడు, వస్తాడు, ఇంకో గంట కానీ రాడు.
ఈ కనబడిచేది సత్యం తల్లి అమ్మవారు అండి.
ఏంది ఐసా సమోసాలా?
సోమరౌతు వారి వెలవెల పైన శ్రీ సత్యం తల్లి అమ్మవారిది టెంపుల్ దగ్గర.
ఐసా పోయి తగిలేడా?
ఇక్కడ ఈ రేక్ షెడ్ అనేది కొంచెం యాడ్ చేశారు, కొత్తగా కట్టారండి. ఇది కూడా మనం వీడియోలో అప్లోడ్ చేశాము. ఇది చూసారు, ఈ రేక్ షెడ్ అనేది ఈ ఎవరు దాతలు అయితే నాకు ఐడియా లేదు పేరు, ఎవరిది ఎవరు కట్టారు అనేది.
సత్యమ్మ తల్లి, సత్యమ్మ తల్లి.
నేను ఇప్పుడే చూస్తున్నాను. అందుకని మనం కూడా ఈ చిన్న సోమరౌతు వారి వెలవెల పైన శ్రీ సత్యం తల్లి అమ్మవారి టెంపుల్ అండి ఇది. అమ్మవారి టెంపుల్ ముందు ఇంకా ప్రారి అది కూడా ఇంకా యాడ్ చేయలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క వస్తువు అనేది అమరుస్తున్నారు అమ్మవారికి. ఇక కాలువలు అయితే డ్రై అయిపోయి ఏం లేవు, వాటర్ అయితే రావట్లేదు. ఈ మొక్కజొన్న అయితే ఒక 10 రోజులు అయితే మిషన్ పెడతానికి సిద్ధంగా ఉంది. ఇది చావలి గ్రామ ప్రజలు చావలండి ఇదంతా. రేపు మార్నింగ్ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇట్లాగే ఈ లోపు మనం ఇటు వచ్చేసాము. కొంచెం లెఫ్ట్ సైడ్కి వెళ్తే బాడవ అంటారు, ఈ బాడవ చేలుకి వెళ్ళే దగ్గరికి వెళ్తారండి. పెరవలై చావల గ్రామం మధ్యలో ఉన్నాం మనం. బాగా ఎండ అయితే విపరీతంగా ఉంది. Thank you so much. వీడియోలోకి వెళ్ళండి.
బావి కాడ వాళ్ళ కోసం
ఆ,
కాస్త బాగా
ఉమ్,
ఇంటికి వచ్చా. 3 రోజులు లేక 3 రోజులు లేక
ఉమ్, ఆ.
అట్లా పట్టుకోనా దీని? సరే సరే.
ఐస్ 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 అబ్బాయి, ఐస్ అబ్బాయి, తీసుకో తీసుకో పిల్లకి.
ఇది లైవ్ టెలికాస్ట్ అయిద్దా?
వీడియో.
ఆహా.
మీ దగ్గర రాదా? రాలేదు.
రా
కొన్ని అయితే వస్తాయి కదా.
భయపడితే భయపడితే.
ఆ? ఆ. భయపడితే వస్తాయి, లేకపోతే రావు.
ప్రజెంట్ మనం చావలి గ్రామం, బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఉన్నాను. ఈ సాయంత్రం వేళ మంచినీళ్ళు తీసుకెళ్దామని మా ఊరి ఎంట్రన్స్ పొలిమేర దగ్గరికి స్టార్టింగ్లోకి ఈ చల్లటి వాతావరణంలోకి మనం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఈ ఏరియాలో వచ్చి మొక్కజొన్న పంట చేతికి రావడానికి సిద్ధంగా ఉంది. అలాగే ఇంతకుముందు మినుము కానీ పెసరు కానీ ఒక 15 రోజుల కిందట రైతులకు చేతికి వచ్చింది. అలాగే ఒక మరి కొద్ది రోజుల్లో, మరి 10-15 రోజుల్లో ఈ మొక్కజొన్న కండి అనేది రైతులకి చేతులకు రావడానికి సిద్ధంగా ఉంది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఈ సాయంత్రం వేళలో ఇట్లా ఊరి చివరన ఇట్లా చెట్ల కింద వచ్చి రైతులు సేద తిరుగుతున్నారు. మనం కూడా అలాగే మనుషుల్ని తీసుకెళ్దాం. ఈ ఐస్ అబ్బాయికి ఆఫ్ చేస్తాను. ఉంచో ఉంచో ఉంచో.
ఆఫ్ చేయి.
ఇది కొంచెం అటు నుంచి అటు నుంచి.
ఆడకరానా? ఆఫ్ చేసి.
పది.
నీ ఐస్ కోసం మా పిల్ల మనవరాలు ఇందా నుంచి ఎవరో చెప్తారంటే ఐస్ వచ్చిందని.
ఇంటికి వచ్చా, ఇంటికి అటు వెళ్ళా కదా,
నీ మనుషులు చూసి అందరికీ దాన్ని అనుకోవాలని.
ఇంటికి వచ్చా.
ఆహా, ఇంటికి వెళ్ళావా? మా ఇంటికి వెళ్ళావా? నీ ఐస్ కోసమైనా తిరుగుతున్నా నేను.
ఇంటికి వెళ్తే ఎవరిలో తలుపేసి ఉంది.
ఏ ఊరు?
ఈ ఊరే.
కావాలనా? మనం ఐస్ అంటున్నాము, కావాల పిల్లలు కానీ ఉందని పొద్దు నుంచి ఏడుతుంటే అన్న దొరికాడు, ఇప్పుడే వచ్చాము.
ఇక నేనేమో నొక్కలేక.
ఆన్ చేయలేదా?
ఆహా, నేను నొక్కలా, నొక్కొద్దన్నావు కదా.
చాలు, ఓకే ఓకే, చాలు, ఓకే, అయిపోయింది.
ఆ. ఉమ్.
ట్రైన్ వస్తుంది. ఇది వస్తుంది రిక్షా వచ్చేసింది. బొయ్యి బొయ్యి అంట రిక్షమ్మలకి అవి.
ట్రైనా?
వచ్చింది వచ్చింది, ట్రైన్ వచ్చింది. హైదరాబాద్ వెళ్తాం, రేపటి నుంచి హైదరాబాద్ వెళ్తాం.
ఇంకో ట్రైన్ ట్రైన్.
అద్దుకో, కోత వేసింది, కోత వేసింది.
ఇక్కడికి రావట్లేదు.
వస్తుంది వస్తుంది, ఆగు, ట్రైన్ వస్తుంది. అమ్మో. వాన పెద్దది వస్తుంది.
అవి మన దాంట్లో పోతాయి, దీంట్లో పోతుంది. ఏంటిది? పప్పు గారి గారి ఇడ్లీ దోశ. పప్పు గారి మిగతా కూడా ఇడ్లీ దోశ. ఇదమ్మా ఇట్లా తిండి తిండి. మా అమ్మ తీయమ్మ ఫోన్ సామ్రాజ్యం మామ చేస్తుంది.
అలా ఫోన్ ఉందా?
హలో,
అమ్మమ్మ కట్టి అది
సరే
వచ్చిందిలే.
సరేలే, సరే ఉంటా. పిల్ల వచ్చిందని చెప్పు.